మన రాయలసీమలోనే ఎవరు ఊహించని విధంగా పది లక్షల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్న ఈ సభను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అయితే ఈ విషయంగా రాయచోటి నుంచి మా గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తండోపతండాలుగా బయలుదేరినాం. ఈ పొద్దు మేము వెలిగెళ్ళ దగ్గర టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం ప- ఆ, సభకు. అయితే జనాలను చూస్తుంటే విపరీతమైన స్పందన, విపరీతమైన ప్రజలు విపరీతంగా ఏం చెప్తున్నారంటే, ఈ రాయలసీమలో ఎప్పుడు ఎవరు ఈ చేయని విధంగా సభ జరుగుతుంది, ప్రతి కార్యకర్త కూడా సంతోషించాల్సిన సభకు బయలుదేరుతున్నామని ఆనందం వాళ్ళ ముఖాల్లో చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ పొద్దు అందులో మా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేస్తున్నారు. ఈ పొద్దు రాయచోటి నుంచి మా అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ, ప- మేము స- సభకు బయలుదేరడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతి రాయచోటి నుంచి కానీ, ప్రతి గ్రామం నుంచి కానీ, ప్రతి టౌన్ నుంచి, మున్సిపాలిటీ కాడి నుంచి ప్రతి ఒక్కరూ సభకు బయలుదేరి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వైఎస్ఆర్సీపీ, జై శ్రీకాంత్ అన్న, జై జగన్, జై జగన్.